అందరికీ నమస్తే అండి. ఎలాన్ మస్క్ ఈ పేరు ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లా. ప్రపంచ కుబేరుల్లో ఆయన టాప్లో ఉన్నారు. దాదాపుగా $424 బిలియన్ ఆయన మొత్తం సంపద విలువ. ప్రతి గంటకు ఆయన సుమారుగా 8 నుంచి 12 కోట్లు సంపాదిస్తారు. అంటే depends on his stocks and share value. ప్రతి నిమిషానికి ఆయన మినిమం ఒక 7-8 లక్షల వరకు సంపాదిస్తారు. నిమిష నిమిషానికి ఆయన సంపాదన మారుతూనే ఉంటుంది ఆయన షేర్లను బట్టి. ఎందుకంటే ఆయన ప్రపంచంలో అత్యుత్తమ కార్లు తయారీ కంపెనీ టెస్లా అధినేత అండ్ స్పేస్ ఎక్స్, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది వాడే స్పేస్ ఎక్స్, ఈ రెండు కంపెనీలు కూడా ఆయన సొంతం అనమాట. దాని షేర్లు, దానిలో ఇన్వెస్టర్స్, దాని స్టాక్ని బట్టి మారుతూ ఉంటుంది ఆయన సంపద. సో ఈయన ఒక 15 రోజుల కిందట the America party అనే ఒక పార్టీని ప్రకటించి రాజకీయాల్లోకి రాబోతున్నట్టుగా చెప్పారు. నిజానికి ఆయన ఈ పార్టీ ద్వారా ఆయనకు వనకూరే రాజకీయ ప్రయోజనాలు ఏముంటాయి? ఆయన ఏమీ అమెరికా అధ్యక్షుడు అయిపోడు. ఎందుకంటే అమెరికన్ రాజ్యాంగం ప్రకారం ఆయన అధ్యక్షుడు అవడానికి ఎలిజిబిలిటీ, అర్హత లేదు. ఆయన పరాయి దేశంలో పుట్టి పెరిగాడు కాబట్టి, ఆ దేశంలో వ్యాపారం నిమిత్తం వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాడు కాబట్టి, ఆయన ఆ దేశ పౌరుడు కాదు కాబట్టి అధ్యక్షుడు అవ్వలేడు. కానీ దిగువ సభల్లో సెనెట్ అండ్ గవర్నర్లను ఎలక్ట్ చేయొచ్చు, ఆయన అయ్యే అవకాశం ఉంది. ప్లస్ ఆయన పార్టీ వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. దాని ద్వారా ఆయన దేశ రాజకీయాలను శాసించే అవకాశాలు లేకపోలేదు. సో దీనికి సంబంధించి ఆయన ప్లాన్ చేస్తున్నాడు. 2026లోనే ఈ కొన్ని రాష్ట్రాల్లో ఈ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అన్నమాట. అసలు ఈ ఎలాన్ మస్క్ పార్టీ గురించి ప్రపంచవ్యాప్తంగా మీడియాలో పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి? సరే, సింపుల్గా మనకు తెలిసి, నాకు తెలిసినంత వరకు, నాకున్న బేసిక్ కామన్ సెన్స్ ప్రకారం ఆయనకి ఏముందండి? Social media star, social media ఒక పెద్ద ప్లాట్ఫామ్కి అధినేత, విపరీతమైన డబ్బులు ఉన్నాయి. సో ఈ ప్రపంచాన్ని నడిపేది ఈ రెండే, సోషల్ మీడియా అండ్ డబ్బు. సోషల్ మీడియాలో కుర్రాళ్ళు, పనికిమాలినోళ్ళు, పనికొచ్చేవాళ్ళు, పొలిటీషియన్స్, అన్ని వర్గాల వాళ్ళు దానిలో ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని ఆయన ఆన్లైన్లో ఒక పోల్ నిర్వహించాడు. అమెరికాలో మూడో పార్టీ కావాలా, ఇప్పుడున్న పార్టీలు డెమోక్రటిక్ అండ్ రిపబ్లికన్ పార్టీ కాకుండా మూడో పార్టీ, థర్డ్ ఆల్టర్నేటివ్ ఏమైనా కావాలని మీరు కోరుకుంటున్నారా అంటే 80% మంది ఎస్ అని పాజిటివ్గా ఆయనకు ఓటు వేశారు. దాంతో ఆయన ఆన్లైన్లో పోలింగ్లో తనకు మద్దతు వచ్చింది కాబట్టి ఇంకా తన పార్టీకి తిరుగులేదు అనే ఉద్దేశంతో పార్టీ ప్రకటించాడు. ఆయన పార్టీ ప్రకటించడానికి కారణాలు ఏంటి? Because of his business rules. ఎందుకంటే అక్కడ డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడైన తర్వాత ఎలాన్ మస్క్ బిజినెస్ మీద దెబ్బ కొట్టే విధంగా ఆయన నిర్ణయాలు ఉంటున్నాయి.
మస్క్ ప్రధానమైన వ్యాపారంగా ఉన్న టెస్లా యూవీ కార్లు. సో ఈ కార్లుకి సంబంధించి ఎలక్ట్రానిక్ రాయితీలు, అంటే ఎలక్ట్రానిక్ కార్లు కొనుగోలుకి అమెరికా ప్రభుత్వం ఇచ్చే రాయితీలను కట్ చేయడానికి, రద్దు చేయడానికి అమెరికా ప్రభుత్వం ఒక బిల్లు తీసుకొచ్చింది. దానివలన టెస్లా వ్యాపారాలు దారుణంగా దెబ్బతింటాయి, టెస్లాకు వెళ్ళే రాయితీలు ఆగిపోతాయి, ప్లస్ కొనుగోళ్లు తగ్గిపోతాయి. అది ఆయనతో పాటు ఇంకా కొన్ని కంపెనీలకు కూడా దెబ్బ. దీంతోపాటు ట్రంప్ తీసుకొచ్చిన ఇంకా కొన్ని నిర్ణయాలు మస్క్ని దెబ్బతీసేలా ఉన్నాయి. అలా వాళ్ళిద్దరి మధ్య కూడా వాగ్వాదం జరిగి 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 చివరికి ఇక్కడ వరకు వచ్చిందనమాట. అయితే ఇప్పుడు మస్క్ రాజకీయ పార్టీని నడిపించడానికి కావాల్సిన డబ్బులు ఉన్నాయి, ప్లస్ కార్పొరేట్ వర్గాల్లో, వ్యాపార వర్గాల్లో మంచి పరిచయాలు ఉన్నాయి, అండ్ సోషల్ మీడియాలో బలం ఉంది. ఈ మూడే తప్ప, ఈ మూడిటితో పాటు ఒక థర్డ్ ఆల్టర్నేటివ్. కొన్ని దశాబ్దాలుగా అమెరికాలో అయితే రిపబ్లికన్లు లేదా డెమోక్రాట్లు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవుతున్నారు తప్ప మూడో ప్రత్యామ్నాయం మధ్య మధ్యలో వచ్చినప్పటికీ కనుమరుగైంది, నిలబడలేకపోయారు. ఈయనకేంటంటే సోషల్ మీడియా ఉంది, ప్లస్ డబ్బులు ఉన్నాయి కాబట్టి నిలబడతాడని ఒక నమ్మకంతో కొంతమంది దీన్ని ఆసక్తికరంగా సెర్చ్ చేస్తున్నారు. సో ఇతని ప్లస్ ఏంటి, నెగిటివ్ ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఫస్ట్ ప్రత్యామ్నాయం అంటే ఇప్పుడున్న రెండు పార్టీల కంటే భిన్నం, రెండు సాంకేతిక అనుకూల విధానాలు అంటే పూర్తి స్థాయిలో స్పేస్ ఎక్స్ కావచ్చు, టెస్లాని కావచ్చు, అండ్ టెక్నాలజీని పూర్తిగా ఆయన వాడుకునే రకం, మూడు ఆర్థిక బలం, నాలుగు ప్రజల భాగస్వామ్యం అంటే సోషల్ మీడియాలో ప్రజలను భాగస్వాములు చేస్తూ ఆయన పోల్లు చర్చలు నిర్వహిస్తుంటాడు కాబట్టి అది కూడా కొంత రాజకీయంగా తన ఎదుగుదలకు ఉపయోగపడుతుందని ఆయన భావిస్తున్నాడు అనమాట. దాంతోపాటు సైన్యం ఆధునికీకరణ అంటే అమెరికన్ సైన్యానికి కావాల్సిన ఆధునిక హంగులు, టెక్నాలజీని ఇవ్వడానికి ఆయన కంపెనీ కూడా ముందుకు వస్తుంది. ఇవన్నీ కూడా అంటే డబ్బుంటే ఏదైనా సాధ్యమే అనేటట్టు ఇవన్నీ కూడా ఆయనకున్న పాజిటివ్, ఇంకా అంతకుమించి వేరేమేమి ఉండవు. కానీ ప్రతికూల అంశాలు చాలా ఉన్నాయి. ఆయనకున్న బలమే ఆయనకున్న ప్రతికూల అంశం కూడా. కేవలం డబ్బుంటే రాజకీయం చేసేయచ్చా? అమెరికాలో డబ్బులు ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ మందే ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్కు కూడా బిలియన్ డాలర్లు ఉన్నాయి. సో ఇక్కడ ప్రతికూల అంశాలు కూడా మనం చూసుకుంటే నిలకడలేని రాజకీయ అనుభవం. ఆయన ఒక పొలిటికల్ స్టాండ్తో లేడు మొదటి నుంచి కూడా, గత 15 సంవత్సరాల నుంచి కూడా ఎలాన్ మస్క్ పాపులర్ అయినప్పటి నుంచి కూడా ఆయనకంటూ ఒక రాజకీయ విధానం, స్పష్టమైన విధానం లేదు, అటు ఇటు మారుతూ ఉంటాడనమాట. దాంతోపాటు వ్యక్తిగత ప్రభావిత పార్టీ అంటే ఎలాన్ మస్క్ అమెరికా పార్టీ, అంతకుమించి ఆ పార్టీలో కీలకమైన నాయకులు, రాజకీయ అనుభవం ఉన్న నాయకులు, పొలిటికల్ స్ట్రక్చర్ అదేమీ ఉండదు. సో ఆయన ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లు, సెనేట్లు ఆ స్థాయిలో ఎవరినైనా నిలబెట్టాలన్నా సరే తన వ్యాపార పరిచయస్తుల్ని తీసుకురావాలి తప్ప రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళని తీసుకురావడం కష్టమే. దాంతోపాటు స్థిరమైన మద్దతుదారులు ఎవరుంటారు అనేది సవాలే. డొనాల్డ్ ట్రంప్ మూర్ఖుడు, అతని నిర్ణయాలన్నీ కూడా నియంతృత్వంగా ఉంటాయి. మస్క్ దగ్గర డబ్బు ఉంటే ట్రంప్ దగ్గర, అతని దగ్గర వ్యాపారాలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, ప్లస్ అతనికి విపరీతమైన తెలివితేటలు, రాజకీయ బలం అంతా ఉంది. కాబట్టి అతన్ని ఎదుర్కోవడం కష్టమే.
అలాగే ఇప్పుడు అమెరికాలో ఉన్న రాజకీయ వ్యవస్థ చాలా కఠినంగా ఉంది. కొత్త రాజకీయ పార్టీలు విజయం సాధించడం చాలా కష్టం. డెమోక్రటిక్ మరియు రిపబ్లికన్ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా కొన్ని దశాబ్దాల నుంచి అమెరికాలో పాతుకుపోయాయి. వాటికి పెద్ద ఎత్తున మద్దతు అండ్ మౌలిక సదుపాయాలు అండ్ బూత్ లెవెల్ స్ట్రక్చర్ బలంగా ఉంది. అటువంటి పెద్ద పార్టీలను కాదనుకొని ఇది ఎదగడం కూడా కష్టమే. అలాగే విభజనలు జరిగే అవకాశం ఉంది. కొత్త పార్టీ రంగంలోకి దిగితే అది ప్రస్తుత ఓటర్లను చీల్చి రాజకీయ స్థిరత్వాన్ని ప్రభావితం చేసి ఏదో ఒక పార్టీకి బెనిఫిట్ చేసే అవకాశం ఉందన్నమాట. అలాగే మస్క్ మొదటి నుంచి కూడా కాంట్రవర్సీ, వివాదాస్పదం, ఏం మాట్లాడినా సరే వివాదమే, ఒక నియంతృత్వ పోకడ ఉంటుందన్నమాట. కాస్త అహంభావం, మదం ఇవన్నీ కనిపిస్తాయి. ఆయన రాజకీయ పార్టీ ఏర్పాటే ఒకళ్ళ మీద ఉన్న వ్యతిరేకతతో పెట్టాడు ఆయన. సో గతంలో అనేక చేసిన ప్రకటనలు, తీసుకున్న నిర్ణయాలు అవన్నీ కూడా వివాదాస్పదమయ్యాయి కాబట్టి సో అతని విషయంలో కొంత ఈ భిన్నమైన చర్చలు అయితే జరుగుతున్నాయి. సో ఓవరాల్గా డొనాల్డ్ ట్రంప్ వైఖరి ఏంటంటే కాస్త నియంతృత్వ ధోరణితో ఉంటుంది, ఏకపక్ష నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి. అతనికి పోటీగా మస్క్ తీసుకొచ్చిన పార్టీ ఎంత మేరకు నిలదొక్కుంటుంది అనేది ప్రపంచవ్యాప్తంగా మీడియాలు కూడా చాలా ఆసక్తి కనబరుస్తున్నాయి. ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని కూడా ఆయన ప్రభావితం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు అనమాట. Thank you. అయితే కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి పక్కన చూస్తున్నారు కదా ఈ లడ్డూ పల్లెం యాడ్, ఇది పూర్తిగా కూడా హెల్త్ బెనిఫిట్స్ బేస్ చేసుకొని millets, multi vitamins and multi seeds and dry fruits వీటన్నింటినీ మిక్స్ చేసి తయారు చేస్తున్న లడ్డూలు అనమాట. వాటితో పాటు కొన్ని స్నాక్స్ కూడా, హాట్ స్నాక్స్, అలాగే పిల్లలకు ప్రోటీన్ పౌడర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీలైతే మీరు ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కొనుక్కొని మీకు నచ్చిన ఆర్డర్ చేయండి. అలాగే ఎక్కడైనా ఫ్రాంచైజీ కావాలంటే, రిటైల్ అవుట్లెట్ పెట్టాలి అనుకుంటే వ్యాపార అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి ప్రోడక్ట్ కాబట్టి కాస్త లేట్ అయినా సరే జనంలోకి వెళ్తుందన్న నమ్మకంతో నడుస్తుంది. సో వీలైతే కాంటాక్ట్ చేయండి. Thank you.